అవునండి, నన్ను ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రశ్న వేస్తున్నారు, జగన్ మళ్ళీ సీఎం అవుతాడా అని చెప్పేసి. నిజమే, నాకు డౌట్ వచ్చింది. అంటే అది మనం ఏం చెప్పగలం, మనం ఏదో విశ్లేషిస్తాం అంతేగాని మనం ఏం జాతకాలు చెప్పలేం కదా. అయితే 2 రోజుల్లో దీని మీద పబ్లిక్ టాక్ చేద్దాం, పబ్లిక్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం అని చెప్పేసి ఒక ఆలోచన అయితే కలిగింది. కలిగే ముందు నేను ఈ వీడియో ఎందుకు చేస్తానంటే మీరు కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. What about Jagan next political life మీద కొంచెం కామెంట్లు చెప్పండి. అయితే ఇక్కడ మన ప్రశ్న, జగన్ మళ్ళీ సీఎం అవుతాడా అనేది కదా. అయితే ఈ రాష్ట్రం మొత్తం మీద అతని మీద జరిగే ట్రోల్ ఏంటి అంటే 11 సీట్లకే పరిమితం అయిపోవటం, అతను నమ్మిన నాయకులు సైతం అతను విడిచిపెట్టేయటం, కొంతమంది నోటికి తాళం వేసో కేసులకు జడుసో టోటల్గా రాజకీయాలకే శాశ్వతంగా దూరం అయ్యానని ప్రకటించేసి సైడ్ అయిపోవటం, చివరికి పులివెందుల జెడ్పీటీసీ స్థానాన్ని కూడా దక్కించుకోకపోవటం, ఫైనల్గా అసెంబ్లీకి కూడా వెళ్ళకపోవటం, ఇవన్నీ చూస్తుంటే ఇక జగన్ సీఎం ఎలాగవుతాడు? అవ్వడు, అవనాకు ఛాన్సెస్ లేవు కదా. ఇదో క్లారిటీ ప్రస్తుతానికి. కానీ కాస్త డీప్గా ఆలోచిస్తే జగన్కి 40% ఓటింగ్ ఉంది. 11 సీట్లు అనేది కాసేపు పక్కన పెడదాం, ఓటింగ్ విషయానికి వస్తే 40% అతనికి ఉంది. ఆ 40% ఓటింగ్కి ఒక 6-7% అతను కలుపుకుంటే సీఎం అయిపోతాడు. ఆ 6-7% కూటమి గురించినటువంటి నెగిటివ్ ఓటింగ్ కావచ్చు, లేకపోతే ఇతను మీద ఉన్నటువంటి సానుభూతో, అభిమానమో, ప్రేమో, ఇంకోటో ఇంకోటో కలిపి ఆ 6-7% కూడా కావచ్చు. ఏది ఏమైనా అది కానీ వస్తే సీఎం అయిపోతాడు. ఒకవేళ అది రాలేదనుకోండి, ఆ 40% అతనికి అలా ఉండిపోద్ది. అదే పెద్ద బలం అతనికి. ఆ 40% ఓట్ అనేది పూర్వం మీకు గుర్తుందో లేదో, ఇందిరాగాంధీ బతుకున్నప్పుడు కాంగ్రెస్ ఉండేది. అలాగా పల్లెల్లో పట్టణాల్లో కాంగ్రెస్ కంటూ ఒక ఓటు బ్యాంక్ ఉండేది. ఆ ఓటు బ్యాంకు ఇందిరమ్మ ప్రధాని అయినా అవ్వకపోయినా, ఆ రాష్ట్రాల్లో కాంగ్రెస్ అభ్యర్థి సీఎం అయినా అవ్వకపోయినా వాళ్ళకి వచ్చే దాన్ని ఏమంటారు, డిపాజిట్ ఓటింగ్ వాళ్ళకి వచ్చేసింది. ఆ పరిస్థితి ఇప్పుడు జగన్కు ఉంది. ఖచ్చితంగా ఆ 40% అతనికి పడిపోద్ది నిర్భయంగా. ఇక అడిషనల్గా తెచ్చుకున్నది దాని మీద ఇతను సీఎం అవుతాడా అవ్వడా అనేది ఆధారపడి ఉంటుంది. ఇంకొక అడ్వాంటేజ్ ఇక్కడ చెప్పుకోవాలి జగన్ గురించి. అంటే ఈ వీడియో నేను జగన్ కోసమో, జగన్ మెప్పు కోసమో, లేకపోతే తెలుగుదేశాన్ని కూటమి ప్రభుత్వాన్ని తక్కువ చేసి మాట్లాడటం కోసం నేను ఈ వీడియో చేయట్లేదు. వాస్తవ పరిస్థితి నేను చెప్తున్నాను మీకు. ఇంకోటి ఏంటంటే, ఇప్పటిదాకా ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో సింగిల్గా పోటీ చేసే, అంటే సారీ భారతదేశం కాదు, ఒక ఆంధ్రప్రదేశ్లోనే చూసుకుంటే సింగిల్గా పోటీ చేసే ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అనట. ఆ మాటకు వస్తే అప్పట్లో దివంగత రాజశేఖర రెడ్డి గారు కూడా పొత్తులు పెట్టుకున్నారు. ఎన్టీఆర్ గారు ఎప్పుడు కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పొత్తే. ఇక జగన్ ఒక్కడే సింగిల్గా వస్తున్నాడు. తన పార్టీ పెట్టినప్పటి నుంచి చూసుకోండి, 14, 19, 24 సింగిల్గానే వచ్చాడు, ఎవరితో పొత్తు పెట్టుకోలేదు. భవిష్యత్తులో పొత్తు పెట్టుకునే ఆలోచన కూడా ఆయనలో లేదు. అంటే సింగిల్గా రావడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే పార్టీలో అతను నియంత, స్వేచ్ఛాజీవి, ఎవరి మాట ఎన్నవసరం లేదు. ఆ ఎమ్మెల్యేలకి అతను చెప్పిందే వేదం. ఏదన్నా ఇంటే వాళ్ళ కోటరీలో వాళ్ళ అంతరంగికుల్లో ఎవరన్నా చెప్తే ఏదో ఒకటి అరా ఇంటాడేమో తప్పితే అంతగా ఎవరికి లొంగి పనిచేసిన అవసరం అయితే లేదు. సో ఆ విధంగా సింగిల్గా బరిలో ఉండే వ్యక్తి కాబట్టి రేపొద్దున సీట్లు ఇచ్చే విషయంలోని ఇతరత్ర పార్టీ పరంగా తీసుకునే నిర్ణయాల్లోనూ కూడా ఇతనికంటూ ఒక మంచి స్వేచ్ఛ ఉంటుంది, చక్కగా చేసుకుని వెళ్ళిపోవచ్చు. అదొక అడ్వాంటేజ్. మరి ఇవన్నీ ఉన్న నేపథ్యంలో మరి ఇతను సీఎం అవుతాడా అంటే అంత ఈజీగా చెప్పలేము. ఎందుకు చెప్పలేమంటున్నా అంటే, అసెంబ్లీకి రానాక ఏంటి ఈయనకు వచ్చిన ఇబ్బంది? ప్రతిపక్ష నాయకుడు ప్రజా సమస్యలు మాట్లాడటం కోసం ఒక వేదిక ఏది? అసెంబ్లీ. రావాలి, మాట్లాడాలి, అది చేయట్లేదు. రెండు, ఏపీకి అవకాశం ఉన్నంత మటుకు దూరంగానే ఉంటున్నాడు. అవి మైనస్లే అతనికి. పోనీ అలాగని చెప్పేసి ప్రతిపక్షం ఇలా ఉంది కదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఉద్ధరించేస్తున్నారంటే ఇతనిలో కూడా మైనస్లు ఉన్నాయి.
ఇతను ఓ రకంగా చెప్పాలంటే ఇతను మార్కు వేసుకునే పథకం అనేది ఏది లేదు. రాజశేఖర రెడ్డి గారు 108 పెట్టినట్టు, జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలు, వాలంటరీ వ్యవస్థ ఇటువంటివి పెట్టినట్టు, ఇంటింటికి రేషను, అలాగే అన్న నందమూరి తారక రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యం పెట్టినట్టు, మండలాల వ్యవస్థను పెట్టినట్టు, చంద్రబాబు నాయుడు గారు అనేది ఒక ఆయన ఆలోచనతోటి ఆయన ముద్ర కనిపించే స్కీము ఏమీ లేదు. ఒక IT సెక్టారుని పక్కన పెడితే IT అనేది సృష్టికర్త చంద్రబాబు నాయుడు, అందులో నో డౌట్. వెల్ఫేర్ స్కీమ్స్ విషయంలో చూస్తే ఇవన్నీ కాపీ స్కీమ్సే, ఈయనలో కొత్తదనం లేదు. ముఖ్యంగా అప్పుడే 17 నెలలు అయిపోయింది కదా ప్రభుత్వం వచ్చి, ఈ 17 నెలల్లోనే కూడా ఈ రూలింగ్లో ఎక్కడా కూడా క్రియేటివిటీ అంటే కొత్తగా ప్రజలకి ఏం కావాలో అనేది కొత్తగా ఆలోచించి కొత్తగా వాళ్ళు చేసే ఆలోచనలో ఏం లేదు. అంతా మూస ధోరణి, అంతా పబ్లిసిటీ స్టంటే. అకౌంట్లో డబ్బులు వేసేయటం, అవి చెక్కు రూపంలో పెద్ద బహిరంగ సభ పెట్టి ఇవ్వటం, ఇంకా లేదంటే ఒక కాలరమ్మాయి కట్టుకుని ఇంటింటికి తిరిగి ఏదో ప్రచారం చేసుకోవటం, అవి సోషల్ మీడియాలో వైరల్ చేయటం. ఇది జగన్ చేసేటప్పుడు అతను పబ్లిసిటీ కాస్త తక్కువ చేసాడు, ఇతను ఎక్కువ చేసుకుంటున్నాడు అంతే. ఇతనంటూ చంద్రబాబు నాయుడు గారు కొత్తగా చేసేదంటూ ఏం కనపట్టలేదు. మరి ఈ నెగిటివ్ ఎక్కడ పోద్దంటే ఈ నెగిటివ్ అంతా జగన్కి ప్లస్ అవుతుంది రేపొద్దున్న. మెడికల్ కాలేజీలు చూడండి, ప్రభుత్వం అన్పాపులర్ అయింది. అందుకే మొన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రామకృష్ణ గారు స్వయంగా చెప్పాడు, ప్రతిపక్షం తన్నుకుంటూ వస్తుంది, మనం కొట్టుకుపోయే పరిస్థితి ఉంది, మనం తీసుకునే నిర్ణయాలు ప్రజలకి రుచించట్లేదని చెప్పి క్లియర్గా చెప్పాడు. సో ఇటువంటి అన్నీ జగన్ అడ్వాంటేజ్గా తీసుకుంటాడా అంటే మేబీ తీసుకోవచ్చు. ఎందుకు తీసుకుంటాడని నేను అంటున్నానంటే, జగన్ కొన్న ఇంకో బలం మీకు ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఆ బలం సోషల్ మీడియా. అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారు వైసీపీ సోషల్ మీడియా. ప్రతి చిన్న విషయాన్ని ట్రోల్ రూపంలో, మీమ్స్ రూపంలో ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. అది పాపం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాకా ప్రింట్ మీడియా నమ్ముకుని ఉండిపోవడంతో సోషల్ మీడియాని హ్యాండిల్ చేయడంలో ఫెయిల్ అయిపోయాడు. కాబట్టి ఇక్కడ నెగిటివ్ ఓటింగ్ని ఏదో రూపంలో లాక్కుంటాడు, అందులో అనుమానం లేదు. అయితే ఇవన్నీ చేసుకుంటే మీరు అనొచ్చు, మీరు చెప్పిన దాన్ని బట్టి జగన్ మళ్ళీ సీఎం అయిపోతాడు కదా అని చెప్పేసి. అంత ఈజీ కాదు. సీఎం అయిపోతాడా అన్నాకే ఇప్పటిదాకా నేను చెప్పిన ప్లస్లు, జగన్కి ప్లస్లు చెప్పాను, జగన్లో మైనస్ చెప్పాను, చంద్రబాబు నాయుడులో మైనస్లు చెప్పాను. ప్లస్ ఏంటంటే డిఎస్సి తీయటం, కొన్ని కొన్ని పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకురావటం, పరదా ముఖ్యమంత్రి అనే దీన్ని తీసేసి అందరితో కూడా ఫ్రీగా వెళ్ళటం, ఇవన్నీ ప్లస్. ఇక బాల్ వచ్చి ప్రజాక్షేత్రంలో ప్రజాకోర్టులో ఉంది. వీళ్ళు దేన్ని రిసీవ్ చేసుకుంటారు అంటే సహజంగా ఎప్పుడైనా సరే ఏపీలో గవర్నమెంట్ వచ్చి రోజులు నడిచే కొలది ఉన్న గవర్నమెంట్ మీద నెగిటివ్ కంటిన్యూ అవుతుంది, పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది రోజు రోజుకి. ఎవరైనా సీఎం అయినా, రాజశేఖర రెడ్డి గారి టైంలో అది జరిగింది, నందమూరి తారక రామారావు గారి టైంలో అది జరిగింది. పరిపాలన ముందుకు సాగే కొలది నెగిటివ్స్ అలా వస్తూనే ఉంటాయి. స్కీమ్స్ వల్ల కావచ్చు, డెవలప్మెంట్ వల్ల కావచ్చు, ఎనీహో ఏదో అనుకోని సంఘటన ఏదైనా జరిగినా. అయితే దీన్ని బట్టి చూసుకుంటే దాదాపుగా 2 years దగ్గరికి వచ్చేసాం మనం. నెగిటివ్ స్టార్ట్ అయింది కూటమి ప్రభుత్వం మీద. నెగిటివ్ స్టార్ట్ అయినప్పుడు పాజిటివ్ ఎవరికి రావాలి? జగన్కి రావాలి కదా. లేదు అంటే ఉన్న పాజిటివ్ ప్రజలకు కనపట్టలేదా, ప్రజలు తేలట్లేదా అన్నది మనం చెప్పలేం. కానీ కూటమి మీద నెగిటివ్ వాస్తవమే, కానీ ఈ నెగిటివ్ ఓటింగు జగన్ దగ్గరికి వెళ్ళిందా, జగన్కి ప్లస్ అవుతుందా అంటే అది చెప్పలేం. భవిష్యత్తులో చాలా మార్పులు ఉంటాయి. ఈ మార్పుల్లో జగన్ కూడా మారాలి, అసెంబ్లీకి రావాలి, ఇంకా ప్రజా సమస్యల మీద అతను ఇంకా గట్టి పోరాటం చెయ్యాలి. అప్పుడు కానీ మనం చెప్పలేం. ఏమో 40% ఓటింగ్ అయితే ఉంది, 11 సీట్లు అనేది మనం పక్కన పెడితే ఈ 40% తగ్గుతుందా అంటే తగ్గదు. 40% డిపాజిట్ అది లీస్ట్ టైంకి పెరగడానికి ఛాన్స్ ఉంది. ఎంత పెరుగుద్ది అనేది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ఆధారపడి ఉంటుంది. ఇతను డబుల్ ఇంజన్ సమానంగా పరిగెట్టించాలి. ఇక్కడ ఇప్పుడు జరిగింది ఏంటంటే సంక్షేమం బాగానే ఇస్తున్నాడు, అభివృద్ధి విషయానికి పెద్దగా స్పీడ్ లేదు. పెట్టుబడులు పెట్టుబడులు అంటాడు కానీ ఎక్కడ ఉద్యోగాలు లేవు, జస్ట్ పెట్టుబడులు వస్తాయని చెప్తున్నాడు అంతే. ఏదో దానికోసం ఒక పెద్ద హడావుడి చేసి ఏదో చేస్తున్నారు కానీ ఏదో జనవరి నుంచి కొలువులు తీరుతారు, జనవరి నుంచి ఉద్యోగాలు అని మొదలెడతారు చేస్తారు అని ఏదో అంటున్నారు కానీ దాని తాలూకు ఫలాలు ఇంకా ఏపీ ప్రజలు అందుకోవట్లేదు. సో ఇటువంటి కన్ఫ్యూజన్ ఎంత కూడా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది ap politics. గతంలాగా అంత క్లారిటీగా చెప్పలేకపోతున్నాం. ఒకటి క్లారిటీ, 17 నెలల పాలనలో కాస్త నెగిటివ్ అని స్టార్ట్ అయింది.
మరి ఈ నెగిటివ్ ఎవరికి వెళ్తుంది అంటే జగన్కి వెళ్ళాలి, ప్రతిపక్షం అతనే ఉన్నాడు కాబట్టి ఆ ప్లస్ అతనికి వెళ్ళాలి. కానీ ప్రజల్లో అది కనపట్టలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా పథకం గురించి రైతు భరోసా పడిందండి, ఏమండి రైతు భరోసా గురించి ఏంటి అంటే ఒకడు పడిందంటాడు, ఒకడు పడలేదంటాడు. పడినోడు పొగుడుతున్నాడు, పడలేనోడు తిడుతున్నాడు. కానీ నాకు పడలేదండి, నాకు పడలేదండి అంటున్నాడు. కానీ నేను మళ్ళీ జగన్కి వెళ్ళిపోతానని చెప్తాడు, క్లియర్గా చెప్పలేకపోతున్నాడు. ఎందుకు చెప్పలేకపోతున్నాడు? అతనికైనా భయమా ఇంకోటా ఇంకోటా అంటే అది మనం ఇప్పుడు చెప్పలేము. అయితే చూద్దాం, రోజులు పెరిగే కొలిది నెగిటివ్స్ వెళ్ళే కొలిది ఏదైనా జరగచ్చు. సైలెంట్ ఓటింగ్ అనేది సీ వాటర్ ఎప్పుడు కూడా సైలెంట్ ఓట్ చేస్తాడు, దాన్ని క్యాచ్ చేయగలగాలి. ఈ నెగిటివ్ స్టార్ట్ అయిందన్న చూసారు, ఈ నెగిటివ్లో అందరూ సీ వాటర్స్ అయ్యి రేపు లోకల్ బడిలోనే సైలెంట్గా చేస్తారు. ఒక చిత్రమైన గమ్మత్తు జరిగే పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా నేను గోదావరి జిల్లాలో కనిపెట్టాను. టీడీపీ ఎమ్మెల్యే ఉన్న చోట జనసేన వాళ్ళకి నచ్చట్లేదు. అంటే అక్కడ టీడీపీ ఎమ్మెల్యే ఏం చేస్తాడు, టీడీపీ వాళ్ళకే చేస్తున్నాడు, జనసేన వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఈ జనసేన వాళ్ళకి ఏమవుతుంది, కోపం వస్తుంది. కానీ వాళ్ళు ఆ కోపాన్ని అణుచుకుంటున్నారు pawan kalyan గారి ముఖం చూసి, pawan kalyan గారి మీద ఉన్న అభిమానంతో వాళ్ళు పైకి తేలకుండా పాపం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళు ఎంతకాలం చేస్తారు, ఎంతకాలం భరిస్తారు? రేపొద్దున వాళ్ళు సగం మంది కోపం వచ్చి సైలెంట్గా ఉండిపోయి వాళ్ళే వేరే దానికి ఏం ఓటు వేసానో అవసరం లేదు, 10 మందితో ఓటు వేయించకుండా వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకుని పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు సైలెంట్గా ఇంట్లో కూర్చున్నాడంటే ప్రమాదమే. జన సైనికుడు అనేది రాష్ట్రంలో చాలా పవర్ఫుల్. ఒక్క జన సైనికుడు మినిమం 100 ఓట్లు వేస్తాడు. ఇంచేతంటే ఆ జన సైనికుల్లో pawan kalyan గారు నేర్పింది ఏంటంటే సేవా తత్పరం నేర్పాడు. కాబట్టి ఆ గ్రామంలో ఆ వీధిలో ఒక జన సైనికుడు ఉంటే ఆ వీధిలో అందరికీ అతను ఉపకారం చేస్తాడు. కాబట్టి అతను మాట మీద విలువ ఉంటుంది. మరి అటువంటి జన సైనికుడికి మనసులో ఏదో నొచ్చుకునో గిచ్చుకునో ఆ టీడీపీ ఎమ్మెల్యే మనకే మన వాళ్ళకి ఉపయోగం లేదురా అనేసి ఇతను pawan kalyan గారి మీద ఉన్న అభిమానంతో ఇతను ఓటు ఇతను వేసుకొచ్చి కూర్చున్నాడంటే ఇతని తాలూకు కావాల్సిన ఓట్లన్నీ కూడా డిస్టర్బ్ అయిపోతాయి. మేబీ రాబో ప్రమాదం అదే అని నేను అనుకుంటున్నాను. జనసేన ఎమ్మెల్యే ఉన్నాడు అనుకోండి, జనసేన ఎమ్మెల్యే ఉంటే అతను మళ్ళీ టీడీపీ వాళ్ళు కలుపుకుంటున్నాడు. మీరు ఎక్కడా చూడండి, నేను మొన్న నెల్లిమర్ల వీడియో చేశాను, లోకం నాగమాధవి మేడం, ఆమె అక్కడ జనసేన ఎమ్మెల్యే టీడీపీ వాళ్ళు కలుపుకుంటుంది, టీడీపీ వాళ్ళు పిలిచి మరీ పనిచేస్తుంది, వాళ్ళకి ఏం కావాలో అడిగి చెప్తుంది. జనసేన వాళ్ళతో పాటు టీడీపీ వాళ్ళని సమానంగా చూసుకుంటుంది. కాకినాడ రూరల్ పంతం నానాజీ, అతను అదే పరిస్థితి. కానీ టీడీపీ ఎమ్మెల్యే టీడీపీ మంత్రి అయిన చోట మొట్టమొదటి ఆ పరిస్థితి కనపడటం లేదు. మరి ఎందుకు ఈ వేరియేషన్ అనేది తెలియట్లేదు. సో ఇలా ఉన్నాయి ప్రజెంట్. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా మాట మీకు కొంచెం క్లారిటీ లేకపోవచ్చు మేబీ. ఎందుకంటే జగన్ సీఎం అవుతాడా అంటే అవ్వనాకు ఎంత ఛాన్స్ ఉందో అవ్వకపోనా కూడా అంతే ఛాన్స్ ఉంది. అది ఎవరి మీద ఆధారపడి ఉందంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి ఉంది. ఆయన రూలింగ్ని ఇంకా ఇంకా కాస్త సెటరేట్ చేసుకోవాలి, సంక్షేమంతో పాటు అభివృద్ధిని పరుగులెట్టించాలి, ఆయన దగ్గర ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేల యొక్క పనితీరు మారాలి. ఇవన్నీ సెటరేట్ చేసుకుంటూ వెళ్తే ఒక 1 year లేదా ఒక 6 months election ఉందనగా ఒక క్లారిటీ వస్తుంది. ఏదైనా దీని మీద మనం ఒక 2 రోజులు పబ్లిక్ టాక్ చేద్దాం, చేస్తే ఇంకా ఇంకా విషయం క్లారిటీ వస్తుంది. Thank you.